Praise the lord. తపస్కాలంలో 28వ రోజు. ఈరోజు వాక్యము అపోస్తుల కార్యములు 10:35. దేవునికి భయపడుచు సత్ప్రవర్తన కలవాడు ఏ జాతివాడినైనను దేవునికి అంగీకార యోగ్యుడే. తరువాతి వాక్యము 1వ పేతురు 1:15. మిమ్మల్ని పిలిచిన దేవుడు పవిత్రుడు కనుక మీ ప్రవర్తన యందు మీరును పవిత్రులై ఉండుడు. తరువాతి వాక్యము సామెతలు 11:6. ధర్మవర్తమును అనుఫలము నుండి జీవవృక్షము ఎదుగును, సత్పురుషుని సచిత్తములను అతనిని ఆపదల నుండి కాపాడును. ముందుగా చదువుకున్న వాక్యమును ధ్యానించుకుందాం. మంచి నడవడిక కలవారిని సత్ప్రవర్తన కలిగిన వారిని అంటారు. ప్రస్తుత కాలంలో సత్ప్రవర్తన అంటే మంచి నడవడిక కొరత చాలా ఎక్కువగా ఉంది. చిన్న బిడ్డల దగ్గర నుండి వృద్ధుల వరకు ఏదో ఒక దురలవాట్లతో జీవిస్తున్నారు. సమాజంలో కనిపిస్తూనే ఉంటున్నారు. తనను తాను అదుపులో పెట్టుకోలేని వాడు, పరాక్రమం లేక రక్షణను కోల్పోయిన కోట వంటి వాడు అని పరిశుద్ధ గ్రంథం తెలియజేయుచున్నది. ఈ విధంగా వివిధ రకాల వ్యసనములతో, చెడు నడవడికలతో జీవించేవారు రక్షణమును కోల్పోయినట్టు వారు. అందుకే పౌలు గారు మన అనుదిన జీవితంలో క్రీస్తు మనస్తత్వమును కలిగి క్రీస్తును పోలి జీవించాలని సూచిస్తున్నారు. క్రీస్తు మనస్తత్వమును అలవర్చుకున్నప్పుడే మనము సత్ప్రవర్తన కలవారమవుతాము. అంతేకాకుండా సత్యవర్తులను దేవునికి, సమాజానికి కూడా భయపడతారు. మన మాటలు, చూపులు, క్రియలు, ఆలోచనలు ఇవన్నిటినీ కలిపి ప్రవర్తన లేదా నడవడిక అంటారు. ఇవన్నీ పవిత్రంగా ఉన్నప్పుడు సత్వర్తన కలిగిన వారుగా జీవించగలము. క్రీస్తును ఎవరు హృదయంలో ధరించి ఉంటారో వారు మాత్రమే పవిత్రంగా సత్ప్రవర్తన కలిగి జీవించగలరు. కనుక మన ప్రవర్తన అన్నిటిలో దేవుని అధికారమునకు లోబడి జీవించుదము. తమని తాము దేవునికి సమర్పణంగా సమర్పించుకున్న వారిని దేవుడే నడిపిస్తారు. పవిత్రుడైన దేవునిచే నడిపించబడ్డవారు మంచి ప్రవర్తనతో జీవిస్తారు. మన ప్రార్థనలు దేవుని వినాలంటే మన హృదయంలో క్రీస్తునకు స్థానం ఇవ్వాలి. కావున మీ యొక్క హృదయాలను వదిలిపరచుకోనండి. దేవునికి స్థానంగా మీ యొక్క హృదయాన్ని శుద్ధి చేసుకుని ఆయన ఆహ్వానించుదాం.
చివరగా చిన్న ప్రార్థన చేసుకుందాం. సత్యవర్తనుడైన పరిశుద్ధ ప్రభువ, సాతానుకి దాసుడినై చెడు ప్రవర్తనలో జీవించినందుకు క్షమించండి. నా హృదయంలోకి రమ్ము. అదేవిధంగా నా యొక్క జీవితంలోకి మీరు రావాలని ఆహ్వానిస్తున్నాను. నా ప్రవర్తన అంతటిలో మీ అధికారంకు లోబడి జీవించుటకు సిద్ధంగా ఉన్నాను. సత్ప్రవర్తన కలిగి జీవించుటకు కావలసిన మీ కృప ఆశీర్వాదము దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాను. ఆమేన్. Praise the Lord.